మాట్లాడదాం. మనతో పాటు వెంకటరమణ గారు Corporator Dedeepya Rao గారు ఉన్నారు. మేడం నమస్తే, చెప్పండి మేడం, కాశ్మీర్లో పహల్గామ్లో జరిగిన దాడి ఘటన, సో యావత్ దేశం అంతా కూడా ఒక్కసారి ఉలికపట్టిన ఘటన. సో ఘటనను మీరు ఎట్లా చూస్తారు మేడం? అంటే ఇంటెలిజెన్స్ ఫెయిలియర్ అని కొంతమంది అంటారు, అండ్ మత కలాలు విద్వేషం రేపడానికి ఒక్కసారి అంటారు. సో మీరే ఎట్లా చూస్తారు?
డెఫినెట్గా రెండు కారణం అండి. మత కలహాలు, బీజేపీ అంటేనే మతాన్ని ప్రోత్సహించే పార్టీ, కేవలం ఏకమతం ఉండాలి అని చెప్పి ప్రోత్సహించే పార్టీ. కానీ ఈ మతాల కలహోలం స్టార్ట్ చేసిందే బీజేపీ. అంతకుముందు గతంలో మనం అందరం కూడా మెయిన్గా తెలంగాణ రాష్ట్రం చూసుకుంటే ఇక్కడ మత భేదాలు లేకుండా, కుల భేదాలు లేకుండా అందరం కూడా కలిసిమెలిసి ఉంటాము. యావత్ దేశమంతా కూడా అలానే ఉన్నాం. కానీ ఎప్పుడైతే బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో ఉంటుందో కేవలం ఒక మతాన్ని ప్రోత్సహిస్తూనే వెళ్తూ ఉన్నారు. డెఫినెట్గా మత కలహాలు ఒకటి, ప్లస్ డెఫినెట్లీ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కూడా ఉంది దీంట్లో. ఏదైతే సామాన్య ప్రజలు ఈ రోజు 29 మంది ప్రాణాలు కోల్పోయారు అంటే అదొక అంటే ఒక టూరిస్ట్ స్పాట్ అన్నాక definitely if you observe every tourist స్పాట్లో కూడా సెక్యూరిటీ అనేది ఉంటుంది. ఎందుకంటే we know that అక్కడ పబ్లిక్ వస్తూ ఉంటారనే విషయం నాకు తెలుసు. కాబట్టి అక్కడ సెక్యూరిటీ అనేది ప్రొవైడ్ చేయడం మినిమం ఆ స్టేట్ ఒక రెస్పాన్సిబిలిటీ. డెఫినెట్లీ టూరిస్టులు స్పాట్ అని తెలిసినప్పుడు అక్కడ ఒక సెక్యూరిటీ కూడా లేరు. మీరు ఆ వీడియోలో కూడా గమనిస్తే ఎవరు కూడా ప్రొటెక్ట్ చేయడానికి కూడా లేరు. అంటే ఒక నిమిషం ముందు వాళ్ళకి తెలియదు అవి ఏం కాల్పులో, ఏం దాడిలో, ఏం సౌండ్లో కూడా తెలియని సిచ్యువేషన్లో టూరిస్టులు అందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఈ సంఘటనలో డెఫినెట్గా విఫలమయ్యారనే మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము గట్టిగా మా గొంతు విప్పి తెలియజేయాలనుకుంటున్నాం. ప్రజలందరినీ కూడా ఈరోజు యావత్ దేశమంతా కూడా భయభ్రాంతులకు గురి చేశారు. ఇది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా హై అలర్ట్ ప్రకటించడం జరిగింది ఇంటెలిజెన్స్. సో అట్లీస్ట్ ఇప్పుడున్న మా సిచ్యువేషన్ ఎట్లుందంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా సరిగా స్పందించలేని సిచ్యువేషన్స్. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి ఇప్పుడు congress ఉంది కాబట్టి డెఫినెట్గా రాష్ట్ర ప్రభుత్వం అట్లీస్ట్ మనకి ముందే ఇంటెలిజెన్స్ ఉంది కాబట్టి preventive action, preventive safety measurements తీసుకోవాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము కోరుతున్నాము బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి. ఇటువంటి సంఘటనలు రిపీట్ కాకూడదని చెప్పి నరేంద్ర మోదీ గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రధానమంత్రిగా వారు ప్రతి ఒక్క దేశ పౌరుల ఒక బాధ్యత వారి మీద ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఇటువంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ అవ్వకూడదని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఏమీ తెలియని అమాయకులు 29 మంది వాళ్ళ ప్రాణాలు కోల్పోయారంటే ఇప్పుడు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా దానికి బాధ్యత, వాళ్ళు దానిలో చాలా ఎఫెక్ట్ అనేది ఆ కుటుంబ సభ్యుల్లో ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఆ కుటుంబ సభ్యులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అందరి తరఫు నుంచి కూడా మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
ఇంకోటి మేడం, నేను సభలో కూడా మాట్లాడుతూ కేసీఆర్ గారు ఆపరేషన్ కగార్ని ఆపేయాలని చెప్పేసి కేంద్రానికి చెప్తాను. కానీ కేంద్రం మేము ఎలాగైనా సరే 2026 సంవత్సరం నాటికి సో కంప్లీట్గా నక్సలైట్ లేని దేశంగా చేస్తామని చెప్పి వాళ్ళు చెప్తాను. సో మీరే
డెఫినెట్గా మీరు గతంలో చూసుకుని ఉంటే నక్సలైట్స్ అనే వాళ్ళు మనకి ఈరోజు జనజీవన స్రవంతిలో చాలా మంది కూడా కలిసిపోయారు. ఎందుకంటే everyone are being educated these days. So ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్ అనేది వచ్చేసింది కాబట్టి we are able to give them literacy. అంటే అందరు కూడా ఎడ్యుకేషన్లోకి వస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా మంచిగా మా ఫ్యామిలీ ఎటువంటి గొడవల్లో లేకుండా మేము చదువుకొని మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మంచిగా ఉండాలి, కూల్గా ఉండాలి, కామ్గా ఉండాలి అన్న ఉద్దేశంలో ప్రతి ఒక్కరికి కూడా అవగాహన అనేది వచ్చింది. సో that awareness came into everyone's family కాబట్టి అంతకు ముందులాగా నక్సలైట్స్ కూడా లేరు. అందరూ కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోయారు. కేసీఆర్ గారు చెప్పినట్టు ఏదైతే ఆపరేషన్ ఖగార్ అని ఉందో వాళ్ళు ఒక అవకాశం ఇవ్వమని కోరుతున్నారు. నక్సలైట్స్ అందరూ వచ్చి మేము మాట్లాడతాము, అవకాశం ఇవ్వండి అని కోరుకుంటున్నారు. జస్ట్ వింటే సరిపోతుంది కదా, వాళ్ళు ఏమనాలి, ఏమనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు విని వాళ్ళు కూడా సామాన్య ప్రజల్లో కలిసిపోవాలని అనుకుంటే మనం అటువంటి ప్రజాస్వామ్యంలో అటువంటి అవకాశం అనేది మనం ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలి. కాబట్టి అటువంటి అవకాశం ఇవ్వాలని చెప్పి ఏదైతే ఆపరేషన్ కగార్ ఉందో దాన్ని డెఫినెట్గా ఆపాలని మా ప్రెసిడెంట్ గారు ఎలా అయితే చెప్పారో, కేసీఆర్ గారు చెప్పారో, మా పార్టీ అధినేత, అలా ఒకసారి కేంద్ర ప్రభుత్వం కూడా వారికి అవకాశం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఇంకోటి, సభ రజతోత్సవ సభ ఏదైతే ఉందో అది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. సో కేవలం బీఆర్ఎస్ పార్టీ ఉనికిని కాపాడుకోవడానికి సభ చేసిరని చెప్పేసి congress పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు.
మీరు చెప్పాలి ఫ్లాప్ అయిందో సూపర్ సక్సెస్ అయిందో మీడియా సాక్షిగానే చూసారు. లక్షలాది మంది ప్రజలు కదిలి వచ్చారు. కేవలం కేసీఆర్ గారి పిలుపు మేరకు ఇంతమంది లక్షలాది పబ్లిక్ వచ్చారు అంటేనే మీరు అర్థం చేసుకోవాలి సభ సక్సెసా సభ ఫెయిల్యూరా. యాక్చువల్లీ ఫెయిల్ అయ్యింది congress పార్టీ. సంవత్సరంన్నర కాలంలో వాళ్ళు చెప్తున్న హామీలు ఏది నెరవేర్చలేక ఫెయిల్ అయ్యారు. ఏదైతే 6 గ్యారంటీల పేరు మీద 420 హామీలు ఇచ్చారో అవి ఇవ్వడంలో ఫెయిల్ అయ్యారు. ఈరోజు అభివృద్ధిలో ఫెయిల్ అయ్యారు. ప్రతి ఒక్క మీరు వెళ్ళి ప్రతి ఒక్క వార్డులో చూస్తే ఈరోజు చాలా దారుణమైన సిచ్యువేషన్ ఉంది. పర్టికులర్గా మా డివిజన్ వెంగళరావు డివిజన్ వచ్చి చూసుకుంటే సంవత్సరంన్నర కాలంగా రూపాయి బడ్జెట్ కూడా కేటాయించలేని సిచ్యువేషన్లో జిహెచ్ఎంసీ ఉంది. జిహెచ్ఎంసీ నుంచి వచ్చిన రెవెన్యూ, జిహెచ్ఎంసీకి ప్రతి సంవత్సరం వచ్చే రెవెన్యూ ఏమవుతుందో మాకు అర్థం కావట్లేదు. కేవలం కాగితాలకి మాత్రమే ఆ లెక్కలు ఆ పరిమితం అవుతున్నాయి, కానీ మాకు అయితే రూపాయి బడ్జెట్లు కూడా ఇవ్వలేని సిచ్యువేషన్లో ఈరోజు జిహెచ్ఎంసీ ఉంది. మీరు చూసుకుంటే టోటల్ హైదరాబాద్ సిటీ జిహెచ్ఎంసీ మొత్తం అంధకారంలో ఉంది. స్ట్రీట్ లైట్స్ ఇవ్వలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఎలక్ట్రికల్స్ వాళ్ళు ఏదైతే street light department electrical employees ఉన్నారు వాళ్ళందరూ కూడా వాళ్ళకి జీతాలు రావట్లేదని చెప్పి, వాళ్ళకి కాంట్రాక్టర్కి బిల్స్ రావట్లేదని ఈ రోజు స్ట్రైక్స్ చేస్తూ వాళ్ళు పనులు కూడా చేయలేని సిచ్యువేషన్లో జిహెచ్ఎంసీ ఉంది. కాబట్టి ఇదంతా కూడా ఫెయిల్యూర్, వాళ్ళు ఫెయిల్ అయ్యి సభ ఫెయిల్ అయింది అనేది చాలా అవివేకం అనుకోవాలి. ఎందుకంటే అంత కళ్ళ ముందు కనిపిస్తున్నారు లక్షలాది పబ్లిక్ కదిలి వచ్చి కేసీఆర్ గారు ఏం చెప్తారా, కేసీఆర్ గారు మా తర్వాత లక్ష్యం ఏంటా అని మేమందరం కూడా చాలా ఆనందంగా 25 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఏర్పడిందే రాష్ట్రం కోసం, ఏదైతే రాష్ట్రం సాధించాలనే ఉద్దేశంతో ఏర్పడిన పార్టీ, ఆ జెండా పట్టుకున్న ఉద్యమకారుడికి తెలుసు ఆ బాధ, జెండా పట్టుకుని తీసుకొచ్చి రాష్ట్రాన్ని తీసుకొచ్చిన వాళ్ళకి తెలుసు ఆ పెయిన్ అనేది. డెఫినెట్లీ ఇక్కడ కూర్చుని మాట్లాడి ఇదేదో అధికారాల కోసమో దేనికోసమో వచ్చిన పార్టీ కాదు కాబట్టి డెఫినెట్గా ఇటువంటివి మేము తీసుకోము. ఇటువంటి నెగిటివ్ కమెంట్స్ అనేవి మాకు పట్టవు కూడా, ఎందుకంటే ఇటువంటి అవమానాలు ఎన్నో పడిన పార్టీ ఇది. కాబట్టి మేమందరం కూడా మా పార్టీ డెఫినెట్గా నెక్స్ట్ టైం అధికారంలోకి వస్తుందని మేము భావిస్తున్నాం. ప్రజలందరూ కూడా అధికారం చేపడతారు, కేసీఆర్ గారే మళ్ళీ రావాలని అందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు ఎన్ని మాట్లాడినా కూడా మేము ఏమీ పట్టించుకోం.
నిన్న కేసీఆర్ గారు కూడా మాట్లాడుతూ సో తెలంగాణ తెచ్చింది కేసీఆర్ గారు అని చెప్పి చెప్తాను, కానీ తెలంగాణ ఇచ్చింది మాత్రం సోనియా గాంధీ, సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వకపోతే మీరు సీఎం అయ్యేవారా అని చెప్పేసి కూడా congress పార్టీ నాయకులు ఇంతమంది చెప్తారు.
ఇప్పుడు మనము వెళ్ళి అడిగి గట్టిగా ఫోర్స్ చేసి మనము రాష్ట్రంలోంచి తీసుకెళ్ళి ఇంత ఉద్యమం చేపడితేనే కదా ఆవిడ ముందుకొచ్చి ఇస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. గతంలో మనం ఇన్ని సంవత్సరాల పాటుగా ఉద్యమం జరుగుతుంది. మనం అప్పుడు ఎప్పుడు ఇవ్వని ఈ తెలంగాణ ఈ రోజే ఎందుకు ఇచ్చింది కేసీఆర్ గారు? ఆ రోజు కేసీఆర్ గారు చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో ఆ రోజు ఆ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షని సాక్షిగా మీరే తెలియజేయాలి ఎందుకు ఇచ్చారు అని చెప్పి. ఇవ్వాలి అని మనం గట్టిగా కూర్చున్నాం కాబట్టి ఈ రోజు ఇచ్చారు. కానీ వాళ్ళంతటా వాళ్ళకి ముందే తెలుసు, అంటే తెలియాలి, ఇవ్వాలి అనుకుంటే ఎప్పుడో ఇచ్చేవాళ్ళు. congress ఎప్పటి నుంచో అధికారంలో ఉంది, ఇవ్వాలనుకుంటే ఎప్పుడో ఇచ్చేవాళ్ళు. కానీ ఈ రోజు ఆ కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేయడం తర్వాత రాష్ట్రం అంతా కదిలి అంత ఉద్యమం చేపట్టి ఇంతమంది ఉద్యమకారులు ప్రాణాలు కోల్పోయారు. అమరవీరుల స్తూపం సాక్షిగా చెప్తున్నాం, ఈ రోజు ఇంతమంది అమరవీరులు చనిపోయారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం కదిలింది. ఇంతమంది ప్రాణాలు కోల్పోయాక ఇస్తే అదేమి ఇచ్చాము, మేమే ఇచ్చాము, మేమే ఇచ్చామని ఇప్పుడు చెప్పుకుంటున్నారు. కానీ కేవలం అధికారం కోసమో లేకపోతే మీడియా ముందు ప్రజల ముందు చెప్పుకోవడానికి పనికొచ్చే మాటలు తప్ప ప్రజలకి సత్యం తెలుసు. ఏం జరిగిందో అందరూ కూడా చూశారు. కళ్ళారా మనం చూసి తెచ్చుకున్న రాష్ట్రం కాబట్టి, ఇష్టంతో తెచ్చుకున్న రాష్ట్రం కాబట్టి ఈ రాష్ట్రాన్ని డెఫినెట్గా ప్రజలందరూ కూడా బాగు చేసుకోవాలని కోరుకుంటారు. కాబట్టి కేసీఆర్ గారిని తిరిగి తీసుకొస్తారని మేము భావిస్తున్నాం.
సో ఫైనల్గా చెప్పండి మేడం, ఇటు కేసీఆర్ గారు ఎన్ని సమస్యలు తెలంగాణలో ఎన్ని సమస్యలు ఉన్నాయని చెప్పేసి చెప్పిన కేసీఆర్ గారు సో ప్రజల దగ్గరికి ఎందుకు వస్తారు? అదే ప్రజా సమస్యలు ఉన్నప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళాలి కదా, మరి ఎందుకు వెళ్ళలేరు? 15 నెలలు ఫామ్ హౌస్లో ఎందుకు ఉంటున్నారు అని చెప్పేసి కూడా వాళ్ళు congress పార్టీ నాయకులు చెప్తారు.
ప్రజలందరూ కూడా కేసీఆర్ గారిని రోజు కలుస్తూనే ఉన్నారండి. ఫామ్ హౌస్లో ఉండండి అంటే ఎక్కడైనా ఉండండి. ఇప్పుడు ఒక అధినేత అనేది ఎక్కడ ఉన్నారు అనేది ఇంపార్టెంట్ కాదు. ఆ అధినేత ఆదేశాల మేరకు రాష్ట్రం ఎలా నడుస్తుంది అనేది మీరు చూసుకోవాలి. 10 సంవత్సరాలు కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ వాళ్ళ వాళ్ళ ఏదైతే పోర్ట్ఫోలియో ఉందో, మినిస్ట్రీ పోర్ట్ఫోలియోస్ ఉన్నాయో దానిలో వాళ్ళందరూ కూడా వాళ్ళు చేయాల్సిన సక్సెస్ చూస్ చేసి చూపించారు. మీకు మనిషి కనిపిస్తాడా కనిపించరా కాదు, మీరు సక్సెస్ అనేది కనిపిస్తుందా లేదా అనేది మనకు ముఖ్యం. ఈ రోజు రాష్ట్రం ఇంత అభివృద్ధి, 10 సంవత్సరాల క్రితం తెలంగాణ ఎలా ఉంది, ఈ రోజు తెలంగాణ ఎలా ఉందో మన కళ్ళారా కనిపిస్తుంది. ఏదైతే మిషన్ భగీరథ కావచ్చు, ఇంటింటి నల్ల కనెక్షన్ ఇచ్చారు, మిషన్ కాకతీయ కావచ్చు, లేకపోతే కాళేశ్వరం ప్రాజెక్ట్స్, ఈ రోజు lift irrigation projects number 1, you can search it in Google, number 1 lift irrigation project అంటే కాళేశ్వరం ఇన్ the world వస్తుంది అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్. అంతటి పేరు మన రాష్ట్రానికి మన తీసుకొచ్చాము అంటే యావత్ దేశమే కాదు ప్రపంచమంతా కూడా తిరిగి చూసుకునే విధంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతున్నారు. కాబట్టి వాళ్ళు ఫామ్ హౌస్లో ఉన్నారా ఎక్కడున్నారా అనేది క్వశ్చనింగ్ పక్కన పెడితే మనం మాట్లాడేది అభివృద్ధి కనిపిస్తుందా లేదా, When will be ఆ గవర్నమెంట్ సక్సెస్ అయిన దానికి రీజన్ సక్సెస్ అయ్యింది అని చెప్పడానికి మన కనిపించే అభివృద్ధే సాక్ష్యం. కానీ మీకు ఆయన అధినేతగా ఆయన ఉండి ఆయన ఆదేశాల మేరకు జరుగుతూనే ఉన్నాయి. మేము అదే ప్రశ్నిస్తున్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని అసెంబ్లీకి రావాలి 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 అని కోరుతున్నారు. నీ స్థాయి కాదు ఆయన. ఆయన రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఒక మనిషి, ఒక వ్యక్తి. నీవు అడిగే క్వశ్చన్స్కి ఇప్పుడు మన కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ అడిగే ప్రశ్నలకే ఆయన సమాధానం చెప్పలేని సిచ్యువేషన్ ఈరోజు congress ప్రభుత్వంలో ఉంది. కేవలం రేవంత్ రెడ్డి గారే కాదు, అందరూ కూడా, భట్టి విక్రమార్క గారు కానీ, ఎవరైనా డిప్యూటీ సీఎం గారు కానీ, ఫైనాన్స్ మినిస్టర్స్ కానీ, ఏ మినిస్టర్ కూడా ఈరోజు ఆన్సర్ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. కేవలం వాళ్ళు అడిగే ప్రశ్నలకే మీరు సమాధానం చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చి అడిగితే మీరు చెప్పగలరా ఆయన స్థాయిని? ఆయన ఎందుకంటే తగ్గించుకొని వీళ్ళతో మాట్లాడకూడదు అని రావట్లేదు, కానీ ప్రజల్ని కలవాలి
కానీ ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు కదా మ్యామ్, పబ్లిక్ రిప్రజెంటేటివ్గా ఒక ఎమ్మెల్యేగా గెలిచారు కాబట్టి, సో ప్రజలు ఓట్లు వేస్తేనే గెలిచారు కాబట్టి, సో అలాంటి దాంట్లో స్థాయి ఏముంటుంది మేడం?
అంటే కేసీఆర్ గారు మా దృష్టిలో మేము చెప్తుంది, it is according to us he brought the state. అంటే మన తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన వ్యక్తి కాబట్టి ఆయనకి మేము చెప్తున్నాము ఏంటంటే రేవంత్ రెడ్డి గారితో మాట్లాడే అంత ఇది లేదు అని చెప్పి మేము చెప్పుకుంటున్నాం. డెఫినెట్గా కేసీఆర్ గారు అందుబాటులో ఉన్నారు, ఆ ప్రజలకు అందుబాటులో ఉన్నారు, ప్రజలకి నిత్యం కలుస్తున్నారు. మీరు ఈ రోజు మీరు వెళ్ళి చూసినా కూడా ఫామ్ హౌస్లో చూడండి, ఎక్కడైనా చూడండి, కానీ నందినగర్లో వాళ్ళ నివాసంలో చూడండి, ప్రజలతో నిత్యం మమేకమై ప్రజలతోనే ఉంటున్నారు, ప్రజల సంక్షేమం తెలుసుకుంటున్నారు, ప్రజల బాధలు తెలుసుకుంటూనే ఉన్నారు. కాబట్టి నేను అదే చెప్తున్నా, వ్యక్తి కనిపించడం కన్నా కూడా మనకి సక్సెస్ కనిపిస్తుందా లేదా, మన అభివృద్ధి కనిపిస్తుందా లేదా, మన రాష్ట్రం ఎలా ఉందా అనేది చూడాలి. మెయిన్గా సంక్షేమం పబ్లిక్ అందుతుందా లేదా అని. 10 సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనలో ప్రతి ఒక్క ఇంట్లో సంక్షేమం పొందిన, ప్రతి ఒక్క ఇల్లు సంక్షేమం పొందని ఇల్లు అనేది లేదు. ఈవెన్ ఇంక్లూడింగ్ జిహెచ్ఎంసీ కావచ్చు, డిస్ట్రిక్ట్స్ కావచ్చు, ప్రతి ఒక్క సంక్షేమం, ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక సంక్షేమం ద్వారా ప్రతి ఒక్క కుటుంబము దీన్ని అడ్వాంటేజ్ తీసుకున్న వాళ్ళే ఉన్నారు. కానీ ఏ కుటుంబం కూడా సంక్షేమం తీసుకొని కుటుంబం లాంటి ఏమీ లేదు. కాబట్టి సంక్షేమం వెళ్ళింది అంటే కేసీఆర్ గారి ఇంటికి వెళ్ళినట్టే. కాబట్టి మా దృష్టిలో ప్రజలకి మేము సంక్షేమం అందించాం, అభివృద్ధి చేసి చూపించాం. కాబట్టి మనకు కనిపించాల్సింది కేవలం అదే. రాష్ట్రం ఒక గవర్నమెంట్ చేయాల్సిన పనుల్లో వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు పబ్లిక్లో ఉంటున్నారు, అందరిలో కలుస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఫోటోలు దిగుతున్నారు, ప్రతి ఒక్క కార్యకర్త. మరి మాకు అర్థం కావట్లేదు ఒక ముఖ్యమంత్రి ఇంత ఫ్రీగా ఎందుకు ఉంటున్నారో, మరి మాకు అర్థం కావట్లేదు. ఒక ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఎప్పుడైనా పాలనలో బిజీగా ఉండాలి, కానీ ఇట్లా నేను అందుబాటులో ఉన్నా, నేను అందరితో కలిసి భోజనం చేస్తున్నా, నేను అందరితో మధ్యలో కూర్చుని ఫోటోలు దిగుతున్నా అనేది కాదు. మనకు కావాల్సింది పాలన. పాలన అనేది ప్రజాపాలనలో పేరుతో వాళ్ళు ఈరోజు ప్రజాక్షేత్రంలోకి వచ్చారు కాబట్టి ప్రజల మధ్యలో ఉండటంతో పాటు ప్రజల సంక్షేమం కూడా ఇంపార్టెంట్. కాబట్టి ఫస్ట్ సంక్షేమం గురించి మీరు చెప్తున్న సంక్షేమం ప్రజలకు అందించండి, అభివృద్ధి చేసి చూపియండి, అప్పుడు మాట్లాడండి.
Thank you madam.